టుడే మీకు Hyderabad లో ఉన్న ఒక ఓల్డ్ జైన్ టెంపుల్ ని చూపించబోతున్నా. ఈ జైన్ టెంపుల్ పేరు karwana Jain Mandir. చార్మినార్ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనకు Hyderabad లో వైట్ స్టోన్ టెంపుల్ అనేసరికి ఫస్ట్ బిర్లా మందిర్ గుర్తొస్తుంది. బిర్లా మందిర్ మాదిరిగానే ఈ టెంపుల్ మొత్తం వైట్ స్టోన్ తో నిర్మించి ఈ karwana Jain temple నిర్మించి ఇప్పటికి ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ అవుతుందంట. కాలక్రమేణా జైన్ మతం ఒక మైనారిటీ మతం కిందకి చేరడం వల్ల ఈ టెంపుల్ ని గుర్తించి డెవలప్ చేసే వాళ్ళు లేకుండా పోయారు. భారతదేశంలో ఇప్పటి వరకు యాభై లక్షల మంది జైన మతాన్ని పాటిస్తున్నారు. ఈ జైన మతస్థులు ముఖ్యంగా గుజరాత్, మహారాష్ట్ర, రాజస్థాన్, మధ్యప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల్లో ఎక్కువగా ఉన్నారు. ఈ జైన్ మతస్థుల మెయిన్ మోటో అహింస పరమో ధర్మ. వీళ్ళు వెజిటేరియన్స్ గా ఉంటూ అహింస ధర్మాన్ని పాటిస్తూ పీస్ఫుల్ లైఫ్ ని లీడ్ చేయాలనుకుంటారు. టెంపుల్ లోకి ఎంటర్ అయిన తర్వాత శ్రీ యోగి శ్రీజీ విగ్రహం కనిపిస్తుంది. టెంపుల్ మొత్తం మార్బుల్ స్టోన్ తో ఓల్డ్ ఆర్కిటెక్చర్ తో పీస్ఫుల్ గా ఉంటుంది. ఈ టెంపుల్ పై ఫ్లోర్ కి ఎంటర్ అయిన తర్వాత జైన మతాన్ని తెలియజేస్తూ కొన్ని విగ్రహాలు, సన్నివేశాలను గోడలపై నిర్మించి ఉంటారు. ఈ టెంపుల్ లో విఘ్నేశ్వరుని విగ్రహం మరియు పద్మావతి దేవి విగ్రహం కూడా దర్శనమిస్తాయి. ఈ టెంపుల్ ని నైట్ టైం కాకుండా సన్ రైజ్, సన్సెట్ టైం లో విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే స్క్రీన్ ని డబల్ ట్యాప్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.